చిన్నలకు పెద్దలకు అందరికీ మా కళాభివందనాలు. ఎందుకొరకంటే ఈరోజు కీర్తి శశులైన అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, మంచి గుణవంతుడు, బుద్ధిమంతుడు, ఆత్మీయుడు, నలుగురు కొడుకుల కన్న తండ్రి, ఒక్క బిడ్డను కన్న తండ్రి, తన కళ్ళ ముందు ఒక్క భార్యను దాచుకున్న తండ్రి, ఇడుగాని ఈడుల్ల ఇడు వాసిపోయినా కన్న తండ్రి, జోడుగాని జోడుల్లా జోడు వాసిపోయినా కన్న తండ్రి, కీర్తి శశులైన సిద్ధంకి బాలయ్య గారి దినకర్మ సందర్భంగా తింట ఉండది, తాగుతూ ఉండది. 25 ఏటలు కోసి ఊరంతా పిలిచి విందు భోజనం పెట్టినా చనిపోయిన తండ్రి సిద్ధంకి బాలయ్య ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ఈ కథ ఇప్పించే దాతలు పెద్ద కొడుకు తిరుపతి, కోడలు కీర్తి శశులు లక్ష్మి, మనవడు రాకేషు, మనవరాలు గీతాంజలి, హేమాంశు పటేలు, శ్రీకాంతు, మౌనిక, మరి క్రియాంశు, మరి కార్తీకు. రెండో కొడుకు సిద్ధంకి గోపాలు, కోడలు జ్యోతి, మనవడు సాయి కిరణు, మనవడు అభిషేకు, మరి మూడో కొడుకు సిద్ధంకి శ్రీనివాసు, కోడలు కేతు, మనవడు రఘువరును, మనవడు సూర్యకిరణు, మరి నాలుగో కొడుకు సిద్ధంకి రవి, లలితశ్రీ, మనవడు రామకృష్ణ, మనవడు శ్రీకాంతు, కూతురు ముత్తనినేని శారద, అల్లుడు కీర్తిశేషులు లక్ష్మణు, మనవడు సాయి తేజ, మనవరాలు శ్రీజ, మరి మనవరాళ్ళు గొల్లెం కల్పన, ప్రసాదు, నిత్యశ్రీ, మరి రితిక్ రోషను, మరి పోతురాజుల అనుష, వెంకటేశు, ఆరణ్యి, ఇనుముల కావేరి, మరి వెంకటేశు, మరి శ్రీతన్వి, వీళ్ళందరే కాస్తులాయి ఈ రామనామ సంకీర్తన దీపిస్తున్నారు. కాబట్టి మనున్న కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలు అల్లుళ్లకు, మనవలు మనవరాళ్లకు ముట్టింది ముఖ్యమై పట్టింది బంగారమైన అతివాడు చుట్టమై పగవాడు బంధుత్వమై కలల్ల నీడల్ల కనబడిపోలే కన తండ్రి సిద్ధంకి బాలయ్య వారి ప్రగ కష్టం గల్ల కథ మైనావతి ఒగ్గు కథ, మైనావతి ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ, ఏయ్ రామ రామను రామ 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 రామ, ఏయ్ రామ లక్ష్మణే రాఘవే రామ రామ, ఏయ్ రాజులమ్మనే రాడా రామ రామ. ఓరి ఎవరేలగా పట్టానాలు రామ రామ. ఇక వారు కూడా ఎలా వచ్చ రామ రామ. ఏయ్ వారు కూడా ఎలా వచ్చ రామ రామ. ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ. ఏయ్ ఎలవాడురా ఎవ్వారయ్య రామ రామ. అయ్యో ఎలవాడురా శంకరుడు రామ రామ. ఎండి కొండ బయటి కొండల వాడు లోకాల శంకరుడు కరడ కంటుడు గై మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందు. ఏయ్ దండివాడురా శంకరుడు రామ రామ. ఇయ శంకరుడు భార్య ఉన్నదో రామో రామ. ఏయ్ అమ్మవారు రా పార్వతీదేవి రామో రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జని లోకమాత భవాని భక్త చింతామి గురవరంబ శాంభవి. అయ్యో ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. వస్తుంది వస్తుంది. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు ఈ భూలోక నగరం లోపల అనేకులు ఉన్నారయ్యా. అందులోపల భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నదయ్యా? ఇక ఏ పగడ ఉన్నదయ్యా? ఇక మూలగొట్టు రాజ్యం ఉన్నదా? ఇక ముఖ్యమైన దేశం ఉన్నదా? ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా? ఈ భూలోక నగరంలోన ఇక పారా 12 ఆమడా, ఇక దేశ 12 ఆమడా, ఇక తౌసకొండ పూరి పట్టము, ఇక ఏలి ఏడు రాజులున్నారా? ఇక ఏలి ఏడు రాజులున్నారా? ఇక దండివాడు మహారాజురా, ఇక తౌసకొండ మహారాజురా, ఇక ఆరాజు భార్య ఉన్నదా? ఈ ఆడవిల్ల సీతాలరా, సీతాలదేవి ఉన్నదా? ఇక వాళ్ళ కన్న కొడుకు ఉన్నడా? వాడు ఒక్కగాని ఒక్క కొడుకు ఇక ముచ్చంపు మహారాజురా. ఇక 5 ఏళ్ళ బాలుడున్నడా? ఇక చదివి ఇక బల్లల్లరా, ఇక చదువులే నేర్త ఉన్నడా? ఇక చదువులే నేర్త ఉన్నడా? చలో ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయి? ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయి? ఇక తీయడి మేడాలు మేడలు ఉన్నాయి. ఇక రాను ఓనే ఓ రత్తల వారున్నది.
ఏయ్ దూదమాడ రోజాజీ మేడున్నది.
గోదావరి
ఇయ బ్రతుకు బంగారము బావుగారు ఉన్నది.
పప్పు బంగారము బాగుగానే ఉన్నది.
ఇక ఏలకు మహారాజో రాజకుమారాజా,
ఏలకు మహారాజు రాజకు మహారాజా
ఇక రాజకుమారాజో ఏలకు మహారాజా.
రాజకు మహారాజు ఏలకు మహారాజా.
నాయి భూలోక నగరంలో ఒకట పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. ఆగో తౌసకొండాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు తౌసకొండ మహారాజు. తౌసకొండ మహారాజు అంటే 66 రాజ్యాల గదిలోక పండితుడు, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి. కాశీదాకా కన్నాలు గుడ్డిని దాకా భూములు ఎండంటే వారింట పిండితోని సమాన బంగారం అంటే బానిసై మోగుతున్నదయ్యా. ఆగో ఎడుదూస్తే పట్టము 80 ఆమడ తోకసాల పట్టము 90 ఆమడ జావు జావున పట్టము జాగంట మోగుతున్నది. సిరికలు బాయిరాలు శివకోటి లక్షలు ముసలు కోరెలవి కోటి లక్షలు కచ్చిరు ముగటాట కళ్ళు పాట కళ్ళు మరణ బాగోతులాటలాడుతున్నారు. నవ్వుల నాటకాడు గొర్రెంకల పోట్లాటలు వీట వీట దొమ్మరీలు వింట మంతులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యో. ఇక దండివాడు రాజు నాటక రాజు
రాజు
ఏయ్ రజము ఏలవట్టే ఓ దేవుడు,
ఏడబట్టే ఓ దేవుడు
ఓరి వెన్నెలా వెన్నెలా ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
వెన్నెలా వెన్నెలా ఓ వెన్నెలా నా వెన్నెలా
ఏ వెన్నెలా వెన్నెలా ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
వెన్నెలా వెన్నెలా ఓ వెన్నెలా నా వెన్నెలా
ఏయ్ దండివాడు రాజురా ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
దండివాడు వరరా ఓ వెన్నెలా ఓ వెన్నెలా
ఇక రాజ్యం ఏలుతున్నాడే ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
రాజవేలుతున్నాడే ఓ వెన్నెలా నా వెన్నెలా
ఏయ్ దేశం ఏలుతున్నాడే ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
దేశవేలుతున్నాడే ఓ వెన్నెలా నా వెన్నెలా
రాజు ఎండి మంటాలు వచ్చే ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
ఎన్ని మంటాలు పట్టే ఓ వెన్నెలా నా వెన్నెలా
ఇక ఇలవలాగు దానమే ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
నాకు దానమే ఓ వెన్నెలా నా వెన్నెలా
రాజు దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు,
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు
ఇక దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
ఇక ఏలకు మహారాజు రాజకుమారాజా,
ఏలకు మహారాజు రాజకు మహారాజా
ఇక రాజకుమారాజు ఏలకు మహారాజా
ఏలకు మహారాజు ఏలకు మహారాజా.
దేవస్థాన్.
ఏ
ఆగో భూలోక నగరంలో ఒకట పార్వతీ పరమేశ్వరి భక్తులు అనేకులున్నారు. ఆగో తౌసకొండ పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు తౌసకొండ మహారాజు. తౌసకొండ మహారాజు భార్య సీతాలదేవి. వాళ్ళ కడుపులో పుట్టిండు ఒక్కగాని ఒక్క కొడుకు, కన్న కొడుకు ముచ్చప్పు మహారాజు. ఆగో 5 ఏళ్ల కన్న కొడుకు చదివి బల్లల్లా చదువు నేర్చుతున్నాడు. రాజ్యాన రాజు తౌసకొండ మహారాజు నడువుల్ని మళ్ళీ సింహాసనం మీద కూర్చొని ఎడవర ఎండి పోసుకొని కుడిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలాలో.
ఆ రాజు దానం ఎత్తుంటే తిరుపతి వేలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీనయ్యలంతా కదిలి వస్తున్నారు, అచటోళ్ళు వస్తున్నారు, బయటోళ్ళు పోతున్నారు, హరిదేశులు పరిదేశులు సంఘాలు ఎక్కువ మంది వస్తున్నారు. దోసకొండ మహారాజుకు జయ్యని జై కొడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడని పదార్థము అని అంటారు, ధర్మము చెడని పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనం కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది కానీ నరమాను చెత్త కట్టబెట్టినాడు కాదు గవ్వన్న ఎప్పటి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా చెప్తున్నావా? యమునితోని వెళ్ళిపోగా ఏమన్నా కొట్టబో.